మీకు కూడా ఇంట్లో కూర్చొని నిదానంగా రిస్క్ లేకుండా బిజినెస్ చేయాలా అంటే మీరు ఒక్కసారి మన అంబాపతిలో స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, కాల్ చేయండి. బిజినెస్ ఎలా చేయాలి, ఏ రేట్, ఎంత బడ్జెట్ పెట్టాలి, ఏ టైప్ వెరైటీలు కావాలి, మీకు ఆల్ వెరైటీలు మీకు వీడియో కాల్లో చూపిస్తా. ఈ టైప్ మీకు గౌన్స్ కావాలా, వర్క్ గౌన్స్, చాలా వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. మీడీలు కావాలా, ఈ టైప్ మీడీలు కావాలా కూడా అవైలబుల్ ఉంది. చూడండి, only tops, only kurti, saris, dresses, matching centers, అన్ని వెరైటీలు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు. ఈ టైప్ వెరైటీలు కావాలా, లేకపోతే హెవీ డ్రెస్సెస్ కావాలా, చూడొచ్చు. ఎంత హెవీ హెవీ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. Daily wear to party wear work మన దగ్గర క్వాలిటీలు వెరైటీలు అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు ఈ టైప్ వెరైటీలు. ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. ఇదిగోండి, only tops, long tops, గేరా టాప్స్, ట్రెండింగ్ టాప్స్. ఇదిగోండి, ఈ టైప్ చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంది. సారీస్ కావాలంటే సారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. పైఠని, పట్టు, పటోలా, ఇవన్నీ మీకు COD, cash on delivery facility కూడా ఉంది మన దగ్గర. మళ్ళీ 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే రిస్క్ లేకుండా మీరు మంచి బిజినెస్ చేసుకోవచ్చు. వెనక చూడవచ్చు, ఆల్రెడీ ప్యాకింగ్ వెళ్తుంది. ఇవి అన్ని డ్రెస్ మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్ సంబంధించి కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. ఈ టైప్ ఎవరికైనా ఒకటే కలర్లో చాలా డిజైన్స్, కలర్స్ కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ టైప్ వర్క్ సారీ చూడండి. వా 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 వా, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. డైలీ వేర్ కూడా ఉంది, ఫ్యాన్సీ కూడా ఉంది, పార్టీ వేర్ కూడా ఉంది. చూడొచ్చు. మీకు కూడా ఈ టైప్ కలెక్షన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఇక, మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఇది లేస్ బార్డర్ వచ్చింది సారీస్కి. ఈ టైప్ కూడా చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా పట్టు టైప్ సారీస్ కావాలంటే కూడా చాలా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు. ఈ టైప్ ఫ్యాన్సీ డైలీ వేర్. ఇదిగోండి, ఇవన్నీ మన అంబాపతిలో దొరుకుతుంది. మీకు కావాలంటే ఒక చిన్న మెసేజ్, కాల్ చేయండి. మీకు డైరెక్ట్ ఇంటి వరకు పార్సల్ వస్తుంది. సూరత్ రావాలా అంటే సూరత్ కూడా వచ్చి సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు షాప్ విజిట్ చేసి షాప్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ టైప్ చాలా చాలా కలెక్షన్ ఉంటుంది. ఈ రోజు కూర్చొని చూపియాలా అంటే టైమే లేదు. ఇంకా మార్నింగ్ షూట్లో కూడా ఈ టైప్ బ్యాగ్ ప్యాకింగ్లో కూడా క్యాటలాగ్స్ వస్తుంది. ఓకే, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉందిగా, మీరు కాల్ చేయండి. ఈ టైప్ కలెక్షన్ చూడండి. వా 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 వా, ఈ టైప్ కేటలాగ్ సారీస్లో కూడా కేటలాగ్ అవైలబుల్ ఉంది. బాక్స్ ప్యాకింగ్లో కావాలా, నార్మల్ చైన్ బ్యాగ్ ప్యాకింగ్లో కావాలా, లేకపోతే నార్మల్ కవర్లో ప్యాకింగ్ కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. బల్క్ ఆర్డర్లో కావాలా అంటే అవైలబుల్ ఉంటుంది. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీ ఆర్డర్ని బుక్ చేయండి. Thank you, నమస్కారం.